చంద్రుడు మార్స్ గ్రహంపైకి మానవాళిని తరలించాలనే అరుదైన జీవితాశయంతో తన సంపదను ఉపయోగిస్తున్న అపర కుబేరుడు elon musk ద్వారా మరో ప్రతిష్టాత్మక రాకెట్ ప్రయోగం మార్చి 14న జరగబోతుంది. దాని పేరే starship 3. నిజానికి ఈ రాకెట్ ప్రపంచ అంతరిక్ష చరిత్రలోనే అతి భారీ రాకెట్. ఇది రేపటి కాలంలో కనీసం 100 మందిని తీసుకుని చంద్రుడిపైకి టూరింగ్ చేయడం చేస్తుంది. అలాగే 6 నెలలు ప్రయాణించి మార్స్ గ్రహానికి కూడా చేర్చనుంది. అంటే అంతమందికి అకామిడేషన్ కల్పిస్తుంది కాబట్టి అంత పెద్దగా ఉంటుంది. 400 అడుగులు ఎత్తుండే ఈ రాకెట్ గురించి ఇప్పటికే ప్రాథమిక ప్రయోగాలు పూర్తయ్యాయి. అందులో కొన్ని విఫలం కాగా చిట్ట చివరి starship సక్సెస్ అయింది. అది ఆర్బిట్ కూడా చేరింది. కానీ చిట్ట చివరి సమయంలో వచ్చిన వైఫల్యం కారణంగా పేలిపోయింది. ఇప్పుడు దాన్ని మరింతగా అభివృద్ధి చేసి పరీక్షలు నిర్వహించి అంతా ఓకే అయినాక ఓ వారంలో ప్రయోగం జరుపుకోనుంది. సో ఈ వారం రోజుల్లోనే సదరు భారీ రాకెట్ ప్రయోగం జరగనుంది. నేరుగా కక్షలోకి ప్రయోగించనున్నారు. అక్కడి నుంచి తిరిగి భూమికి తీసుకురానున్నారు. ఆకాశాన్నంటేలా ఏర్పాట్లు చేసిన ప్లాట్ఫామ్ ఈ రాకెట్ ను చంటి పిల్లాన్ని పట్టుకున్నట్లుగా పట్టుకుంది. చూడ్డానికి సన్నంగా కనిపిస్తున్న దీని వివరాలు చూస్తే గుండె గుబేలమంటుంది. మీకు తెలుసా, ఇంత పొడవాటి రాకెట్లో మార్స్ లేదా చంద్రుణ్ణి చేరేది కేవలం పైభాగం మాత్రమే. ఆ పైభాగంలో కనిపించే నల్లటి రాకెట్లోనే 100 మంది జనం కొన్ని నెలల పాటు గడపాల్సి ఉంటుంది. చంద్రుణ్ణి చేరేందుకు 3-4 రోజులు సరిపోతుంది. కానీ మార్స్ గ్రహం చేరాలంటే కేవలం 2 ఏళ్లకోసారి మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో సూర్యుడు చుట్టూ తిరిగే భూమి అంగారకుడు దగ్గరగా వస్తారు. ఆ సమయంలోనే రాకపోకలు సాగించాల్సి ఉంటుంది. ఆ దూరాన్ని అధిగమించేందుకు ఇప్పుడు అందుబాటులో ఉన్న టెక్నాలజీని బట్టి కనీసం 6 నెలల ప్రయాణకాలం అవసరమవుతుంది. గంటకు వేలాది కిలోమీటర్ల వేగంతో కదిలే రాకెట్లోని ఆ 100 మంది జీవించాల్సి ఉంటుంది. మరి 100 మందికి సకల సౌకర్యాలు కలుగజేస్తున్న starship 3 గురించిన వివరాలు తెలుసుకోవడం ఎవరికి మాత్రం ఆసక్తి ఉండదు. సో ఈ వారం ఆర్బిటల్ టెస్ట్ కోసం ప్లాట్ఫామ్ పై హుందాగా నిలబడి ఉన్న ఈ starship 3 గురించి ఈ రోజు InDepth లో మనము తెలుసుకునే ఓ ప్రయత్నం చేద్దాం. ఇన్నాళ్లు మానవ సహిత రాకెట్ ప్రయోగాలు పరిమితంగా జరిగేవి. మహా అంటే 4, 6 మాత్రమే ప్రయాణించేలా ఏర్పాట్లు ఉండేవి. అపోలో, సోయూజ్, డ్రాగన్ లాంటి రాకెట్లు పనిచేస్తూ ఉండేవి. ఇప్పుడు spacex ద్వారా 4, 6 మాత్రమే ISS కేంద్రానికి తరలిస్తున్నారు. ఇవన్నీ కేవలం భూకక్షలో తిరిగే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వరకు మాత్రమే వెళ్లడం చూస్తుండేవి. సరుకులు రవాణా చేయడం, వ్యోమగాములను తీసుకుపోవడం, తిరిగి ప్రయాణంలో వ్యోమగాములను భూమికి తీసుకురావడం చేస్తుండేవి. కానీ రేపటి కాలం అంతరిక్ష ప్రయోగాలు తీరు అలా ఉండబోవడం లేదు.
ఒక్కసారి starship 3 లాంటి రాకెట్లు వందల సంఖ్యలో ప్రయోగించడం జరగనుంది. ఒక్కో రాకెట్లో 100 మంది ప్రయాణించనున్నారు. అది అంతరిక్ష ప్రయోగాలే కానక్కర్లేదు, space X టూరిజం కోసం కూడా ఈ ప్రయాణాలు జరగబోతున్నాయి. అందుకే space X అధిపతి ఎలాన్ మస్క్ చాలా ముందు చూపుతో భారీ స్టార్షిప్లు నిర్మించడం మొదలుపెట్టారు. ఇప్పటికే వందల సంఖ్యలో వీటి ప్రోటోటైప్లు తయారయ్యాయి. ఇప్పుడు ప్రయోగించబోయే starship 2 మానవరహిత ప్రయోగంగా ఉంటుంది. ఇది సక్సెస్ అయితే త్వరలోనే మనుషులను మార్స్ గ్రహానికి చేర్చడం తన జీవితాశయంగా పెట్టుకున్నారు ఎలాన్ మస్క్. అందుకే టెక్సాస్ వద్ద బోకచికా అనే గ్రామాన్ని పూర్తిగా కొనుక్కుని అక్కడే స్టార్ బేస్ అనే వర్క్ షాప్ ను, రాకెట్ ప్రయోగాల కోసం space పోర్ట్ ను నిర్మించడం చేశారు. స్టార్ బేస్ లో నిరంతరం రాకెట్ నిర్మాణపు పనులు జరుగుతున్నాయి. ఇక్కడి నుంచే ప్రయోగాలు జరుగుతుంటాయి. సముద్రం పక్కనే ఉండటం, బోకచికా భూమి గట్టితనం కారణంగా రాకెట్ ప్రయోగాలకు అనువుగా ఉంటుంది. ప్రస్తుతం ఈ వారంలో ప్రయోగించనున్న రాకెట్ వివరాలను చూస్తే మొత్తంగా లోపల ప్రయాణించే వారికి 7 నెలలకు సరిపడా ఆహారం, నీటితో కలిపి 100 మెట్రిక్ టన్నుల బరువును ఇది మోయగలిగే శక్తి కలిగి ఉంటుంది. రాకెట్ బూస్టర్ కలిపి 125 మీటర్ల పొడవుతో భీకరంగా కనిపిస్తుంది. 10 మంది క్రూ సిబ్బందితో కలిసి 100 మంది ఇందులో ప్రయాణించేలా starship నిర్మాణాన్ని డిజైన్ చేసింది space X. 50 మీటర్ల పొడవు, 9 మీటర్ల డయామీటర్లతో ఉండే ఈ రాకెట్ కొనభాగం పాయింటెడ్ గా ఉంటుంది. అక్కడే క్రూ సిబ్బందికి అకామిడేషన్ కలగజేశారు. గత సంవత్సరం నాసా ప్రయోగించిన ఒరాయన్ రాకెట్ బయటకు చూడడానికి భారీగా కనిపించిన లోపల మాత్రం మనుషులు ఎక్కడా పూర్తి స్థాయిలో నిలబడలేరు. కానీ ఎలాన్ మస్క్ రాకెట్ లో అలా కాదు. ఇందులో మనుషులు చాలా స్వేచ్ఛగా అటు ఇటు తిరగడానికి వీలుంటుంది. రాకెట్ మధ్య భాగంలో ఇంజన్ ఉంటుంది. దాని చుట్టూ ఉన్న పొరల్లోనే వ్యోమగాములు ప్రయాణికులకు సకల సౌకర్యాలను ఏర్పాటు చేస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కో బాక్స్ లాంటిది ఉంటుంది. అందులో ఓ చిన్న టేబుల్, కుర్చీ సైతం ఉంటుంది. పడక కోసం బెల్ట్ సౌకర్యంతో పరుపు ఏర్పాటు చేశారు. ఇందులో ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని ఏర్పాట్లు పూర్తి చేశారు. 8 నెలల కోసం 100 మందికి సరిపడే ఆహార పదార్థాలు నిల్వ చేసే స్టోర్ ఉంటుంది. దాంతోపాటు చిన్న సైజ్ కూరగాయలు పండించే వ్యవసాయ క్షేత్రం, kitchen, gym, sitting hall, entertainment అన్ని అందులోనే అమర్చారు. ప్రయాణికులు ఉపయోగించుకునేందుకు నీటి విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. వాడిన నీటినే మళ్లీ మళ్లీ వాడుకునేలా యంత్రాలు పనిచేస్తాయి. చెమట చుక్కను సైతం మంచినీరుగా మార్చడం వాటి వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి నీటి గురించి భయపడాల్సిన పని ఉండదు. అయితే అంతరిక్షంలో నీరు నీరులా ఉండదు కాబట్టి స్నానాలు, బాత్రూంలు అంటూ ఉండవు. కేవలం తడి వస్త్రాలతో తుడుచుకుని తృప్తి పడాల్సిందే. అలాగని వారి సౌకర్యాల గురించి తక్కువేం చేయలేదు space X. ఈ అతిపెద్ద starship లో వీలైన అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండకపోయినా అలాంటి ఇంటరాక్టింగ్ సౌకర్యం మాత్రం ఉంటుంది. భూమితో ఎప్పటికప్పుడు డీప్ space కనెక్టింగ్ కమ్యూనికేషన్ ఉంటుంది. సోలార్ ఎనర్జీ ద్వారా space షిప్ కు కరెంట్ అందుతూ ఉంటుంది. రాకెట్ లో వేలాది లిథియం అయాన్ బ్యాటరీలు ఉంటాయి. అవి నిరంతరం సోలార్ ఎనర్జీతో ఛార్జ్ అవుతూ ఉంటాయి. విద్యుత్ అవసరం ఏర్పడినప్పుడు అవి స్టాండ్ బై గా పనిచేస్తాయి. 100 మంది ఒక్క చోట ఉంటే ఏమైనా గొడవలు వస్తే ఎలా ఉంటుందో కూడా ముందే ఊహించారు.
అందుకే వారి ఆహారం దగ్గర నుంచి ఫార్మల్ టైం పాస్ వరకు డిజైన్ చేయడం జరిగింది. ఇంటర్ గెలాక్టిక్ జర్నీ అంటే మామూలు విషయం కాదు. అన్నీ మనం హాలీవుడ్ సినిమాల్లో, సైఫై చిత్రాల్లో కనిపించే మాదిరిగా ఉండదు. రాకెట్ ముక్కు భాగం నుంచి కింద భాగం వరకు అంతస్తులుగా విడగొట్టారు. మధ్య భాగంలో ఇంజన్లు ఉండగా వాటిని ఆనుకుని లిఫ్ట్ లేదా ఎలివేటర్ పనిచేస్తుంది. అంతస్తుల మధ్యలో సౌకర్యాలు అమర్చారు. రాకెట్లో అత్యధిక భాగం దాని ఇంధనం కోసమే కేటాయించడం జరిగింది. మొదటి భాగంలో పరిమిత సంఖ్యలో జనాన్ని పంపించడం చేసిన ఎలాన్ మస్క్ లక్ష్యం వేలాదిగా జనాన్ని వందలాది రాకెట్లలో పంపించడం పైనే దృష్టి కేంద్రీకరించారు. ఆ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాకెట్లు పనితీరును మార్చడం ద్వారా 8 నెలల ప్రయాణ కాలాన్ని 6 నెలలకు కుదిస్తామని అంటున్నారు. మార్స్ పై కాలనీల ఏర్పాటుకు ముందు రోబోట్లు గృహ నిర్మాణ సామాగ్రి తరలింపుకు వందల రాకెట్లు పంపిస్తారు. అక్కడ ప్రాథమికంగా షెల్టర్లు తయారయ్యి ఆక్సిజన్ తయారీ మెషిన్లు పనిచేయడం మొదలుపెట్టాక భూమి నుంచి మొదటి బ్యాచ్ ప్రయాణికులు బయలుదేరతారు. 10 మంది సిబ్బంది, 90 మంది మార్స్ యాత్రికులు ఉంటారు. ఈ 90 మంది యాత్రికులు వన్ వే ట్రిప్ మాదిరిగానే వెళ్లాల్సి ఉంటుంది. వారంతా ఒకవైపుకు వెళ్ళడం మాత్రమే ఉంటుంది. మళ్ళీ తిరుగు ప్రయాణాలు ఉండవు. భూమిని వదిలి వెళ్లే ముందు ఇక్కడ సంబంధాలను పూర్తిగా తెంచుకోవాల్సి ఉంటుంది. చావైనా బతుకైనా మార్స్ పైన జరుగుతుంది. ప్రయాణంలో ఏమైనా జరగవచ్చు. అన్నిటికీ సిద్ధపడితేనే మార్స్ యాత్ర ఉంటుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే రాబోయే దశాబ్ద కాలంలోనే మానవాళి మార్స్ గ్రహంపై అడుగుపెట్టడం జరుగుతుంది.